మూసివేయడానికి లేదా అమ్మివేయడానికి వ్యతిరేకంగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో నగరంలో జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు దీక్ష జరుగుతున్నది. స్టీల్ ప్లాంట్ ప్యాకేజీ ప్రకటించాం, ఇంకా స్టీల్ ప్లాంట్ భవిష్యత్ అంతా కూడా బంగారమే అని చెప్పి పాలకులు చెప్పారు. కానీ ఇది నిజం కాదు. స్టీల్ ప్లాంట్లో ఏదైతే 11,440 కోట్లు ప్యాకేజీ ప్రకటించారో ఇప్పటికే సుమారు 8,600 కోట్లు ఇవ్వడం జరిగింది. 8,600 కోట్లు కూడా ఇచ్చింది ఇచ్చినట్లుగా పాత బ్యాంకులకి అప్పుగా మార్చారు, అప్పులు చెల్లించారు. కానీ స్టీల్ ప్లాంట్ ఈరోజు ఉత్పత్తి రావాలన్నా, పూర్తి స్థాయిగా నడపాలన్నా సరే ఇంకా చాలా నిధులు అనేవి అవసరం అనేది ఉంది. ఈ ప్యాకేజీలో దానికి సంబంధించిన వార్తలు లేవు. అలాగే జీతాలకు సంబంధించి కానీ ఇతర విషయాలు కూడా దీంట్లో పేర్కొన్న పరిస్థితి అనేది లేదు. అందుకోసమే స్టీల్ ప్లాంట్కి మైన్స్ వచ్చే వరకు, స్టీల్ ప్లాంట్కి ఇతర ఏవైతే శైలిలో మెర్జ్ చేయాలని డిమాండ్ చేస్తున్నామో మెర్జింగ్ అయ్యే వరకు ఈ స్టీల్ ప్లాంట్ పోరాటం అనేది నడపాలని చెప్పి స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ నిర్ణయించింది. ఈ నిర్ణయానికి అనుకూలంగానే మైన్స్ సాధన కోసమే రేపు మార్చి 14న కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేయాలని చెప్పి రాష్ట్ర స్థాయి జేఏసీ నిర్ణయించింది. ఈ పిలుపును కూడా ప్రజలందరూ, కార్మికులు, మేధావులు, విద్యావంతులు అందరూ జయప్రదం చేయాలని విశాఖ ఉక్కు పోరాట పరిరక్షణ కమిటీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.